TFC Spiritual ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ముందుగా మనకి గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం మనం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, రాహువు కుంభరాశిలో, గురుడు మరి ఈ యొక్క డిసెంబర్ 5 అయిపోయిందండి. 5 దాటిన తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి వెళ్ళడం జరిగింది. ఇక రవి ధనుస్సు రాశిలోకి వచ్చేసాడు. మరి ఈ యొక్క శుక్రుడు, బుధుడు, కుజుడు మాత్రము వృశ్చిక రాశిలో ఉన్నారు. అందువలన ముందుగా మనం మహాలక్ష్మి స్తోత్రం చేద్దాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గా బెజవాడ కనకదుర్గాదేవతాయ నమః. దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా గరిష్ట స్థాయిలో ఏలినాటి శని జరుగుతుందండి. కాబట్టి ఎంత తీవ్రంగా ఏలినాటి శని జరిగితే అంత మంచిదన్నమాట మీకు. అందువలన మీకు చెడ్డ ఫ్రెండ్స్ అందరినీ ఇసిరేస్తుంది అనమాట. ఆదాయాలు బ్రహ్మాండంగా పెంచేస్తుంది, ఖర్చులు బ్రహ్మాండంగా పెంచేస్తుంది, చుట్టాలు గిట్టాలంతా తెగొచ్చేస్తారు, ఫ్రెండ్స్కి అందరికీ తెగ ఖర్చు పెడతారు, పార్టీలు పబ్బాలు అంతా ఎంజాయ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఏం భయపడకండి. అలాగే ఉద్యోగాల విషయంలో కూడా మీకు భద్రత ఉంటుంది. ఉద్యోగం విషయంలో ఏమీ భయం అవసరం లేదు. కాకపోతే ఏంటంటే చెడ్డవాళ్ళు దోస్తానాలు అవుతారు, దానివల్ల చెడ్డ సలహాలు ఇస్తారు. అరే ఆ స్థలం కొనుక్కో, ఈ ఇల్లు కొనుక్కో అంటారు. అదేమో అంత రేటు ఉండదు, ఎక్కువ రేటు అంటగట్టేస్తారు, లేదా లిటిగేషన్లో ఉన్నది ఏదో అంటగట్టించేస్తారు. కాబట్టి అటువంటి టైంలో మీరు ఈ ఏలినాటి శని గురువు యొక్క ప్రభావంలో అణిగిపోతుంది. కాబట్టి గురువులను సంప్రదించాలా, మంచి గురువుని. మీ తల్లిదండ్రులే మీకు మంచి గురువులు, వాళ్ళని సంప్రదించండి, చేసుకోండి, సరిపోతుంది. అలాగే నానా అలంకారాలు చేసుకుంటారు మీరు, నానా విధమైనటువంటి పనులకు వెళ్ళిపోతారు మీరు, రకరకాల బిజినెస్లు చేసేస్తారు, డబ్బుని చిల్లరగా ఖర్చు పెట్టేస్తారు, అన్ని రకాల బిజినెస్ల మీద కూడా మీరు దృష్టి పెడతారు.
అండ్ మహిళల దగ్గరకు వచ్చేసరికి చాలా ఇబ్బందులు పడతారు, అపవాదులు పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మీ భార్య యొక్క ఆరోగ్య సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్యత అనేటటువంటిది లోపించడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు ఒకటి మాట ఎడ్డమంటే తిడ్డమంటారు, అంతకుమించి ఏమి ఇదేం కాదు. అలాగే ఎవరికైతే అక్రమ సంబంధాలు ఉన్నాయో అటువంటి వాళ్ళు వెంటనే వదిలేసుకోండి. అయినా మగాళ్ళు వదిలేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక పరిహారాలు ఏంటి అంటే శని జపం, శని స్తోత్రాలు, శనికి కిలోంపావు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చక్కగా మీ ఇంట్లో చేసుకోవాలా. మంత్ర అనుష్ఠాన జపాన్ని చేసుకోవాలా. రావి చెట్టు చుట్టూ ఓం శనేశ్వరాయ నమః అంటూ ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.